Hi అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ spicy fish curry అండి. ఈ రెసిపీ చేసేదానికి నేను వన్ కిలో ఫిష్ పీసెస్ను తీసుకుని టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత గ్రేవీ టేస్టీనెస్గా ఉండేదానికోసము మిక్సీ జార్ తీసుకునేసి ఐదు టమాటాలు, వెల్లుల్లి రెబ్బలు ఒక పది, ఒక ఆనియన్, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి వాటర్ అనేది వేయకుండా పేస్ట్ చేసుకునేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్కర్ పెట్టుకునేసి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్రను బాగా వేయించుకునేసి మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం చూడండి, టమాటా, ఆనియను, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి పేస్ట్ చేసుకున్నాం కదా, వాటర్ వేయకుండా ఆ పేస్ట్ని వేసుకునేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత స్పైసీనెస్ కోసం red chilli powder two tablespoons two tablespoons ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి. అంటే ఆల్రెడీ మనము జీలకర్ర వేసాం కనుక ఒక ఒక స్పూను జీలకర్ర పొడి, తర్వాత ఒక స్పూను పసుపు వేసుకునేసి ఈ విధంగా మనం గరిటెతో బాగా కలుపుకోవాలండి. మనం వేసిన స్పైసీనెస్ పౌడర్స్ అన్నీ కూడా ఈ టమాటా గ్రేవీలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలాగా ఒక టూ మినిట్స్ మనకు బాగా ఉడికిన తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలండి. పోసిన తర్వాత ఒక టూ మినిట్స్ కలుపుకునేసి మూత పెట్టేసి వన్ మినిట్ తర్వాత మనము తీసినామంటే ఈ విధంగా మనం మీడియం ఫ్లేమ్లో చేస్తున్నాం కనుక బాయిల్ అవుతుందండి. మూత తీసేసి ఈ విధంగా కలుపుకునేసి ఒక కప్పు చిన్న కప్పు కొత్తిమీరను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆ కొత్తిమీరని వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫిష్ పీసెస్ను వన్ కిలో తీసుకునేసి టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాం కదండి. ఎప్పుడు కానీ ఫిష్ పీసెస్ను మనము వాష్ చేసేటప్పుడు లెమన్ జ్యూస్ అనేది ఒక టూ టేబుల్ స్పూన్స్, ఒక స్పూన్ పసుపు వేసుకునేసి మనము వాటితో వాష్ చేసినామంటే దాంట్లో ఉండే స్మెల్ అనేది ఉండదండి. ఈ విధంగా నీట్గా వాష్ అయిపోతాయి. దాన్ని మనము ఈ విధంగా టమాటా అవన్నీ వేసింది అవన్నీ బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ఫిష్ పీసెస్ను వేసేసుకునేసి మనం మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్కు పెట్టుకునేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే అంతే అండి. చాలా ఈజీగా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. spicy fish curry అనేది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.